జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము తొమ్మిదవ శ్లోకము. అసక్తి అనభిష్వంగః పుత్రదార గృహాదిషు నిత్యంచ సమచిత్తత్వం ఇష్టానిష్ట ఉపపత్తిషు. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మ శరీరముతో కలిసిన తర్వాత ఆత్మజ్ఞానమును సాధించాలి అని కోరుకునేటటువంటి వాడు సంస్కరించుకోవలసినటువంటి గుణములను, అలవాటు చేసుకోవలసినటువంటి స్వభావాలను గురించి చెబుతూ ఉన్నాను కదా. అందులో పదమూడవ గుణం అదేమిటంటే, ఆత్మ కంటే నాకంటే, అంటే ఆత్మ కంటే పరమాత్మ కంటే ఇతరమైనటువంటి విషయముల మీద మమకారం ఉండకూడదు. ఇక పదునాలుగవ గుణం, పిల్లలు, భార్య, ఇల్లు ఇవన్నింటి యందు హద్దుమీరినటువంటి ఆసక్తి, మితిమీరినటువంటి అభిమానం ఉండకూడదు. ఇది పద్నాలుగవ స్వభావం. ఇక పదిహేనవ స్వభావము, ఇష్టమైనవి ఎదురైనా అయిష్టమైనవి ఎదురైనా మనస్సుని ఒకే రీతిగా సమ స్థాయిలో ఉంచుకోవాలి. పొంగు కానీ కృంగు కానీ పొందనివ్వకుండా మనస్సును నిశ్చలంగా పెట్టుకోవాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనము తప్పనిసరిగా అలవరుచుకోవలసినటువంటి స్వభావాలను, తప్పనిసరిగా సంస్కరించుకోవలసినటువంటి గుణ సంపదను భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే చెబుతూ ఉన్నటువంటి ఈ స్వభావములను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనలో సంస్కరించుకునేటటువంటి ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అసక్తి అనభిష్వంగః పుత్రదారగృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః.
శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీ నారసింహస్వామి వారు ఆదేశించిన ప్రకారంగానే ప్రహ్లాదుడు తన తండ్రికి పితృకర్మ చేశాడు. ఆ తర్వాత రాజ్యాభిషిక్తుడయ్యాడు. అయితే చతుర్ముఖ బ్రహ్మ శ్రీ నారసింహస్వామి వారిని మళ్ళీ ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఓ దేవదేవా, ఓ భూతభావన, ఓ ఆదిపురుష, ఓ అఖిలాధ్యక్ష,
ఈ సకల విశ్వాన్నంతటినీ బాధిస్తూ ఉండేటటువంటి ఈ హిరణ్యకశిపుడిని నువ్వు వధించావు. అయితే నేను చేసిన ఈ సృష్టిలోని ఏ జీవుని చేతను వధింపబడనటువంటి వరాన్ని ఈ హిరణ్యకశిపుడు నా నుండి పొందాడు. ఆ వరబలముతోనే వేద నియమాలన్నింటినీ ఈ హిరణ్యకశిపుడు అతిక్రమించాడు భగవన్. కానీ ఈ ప్రహ్లాదుడు మాత్రం పరమభాగవతోత్తముడయ్యాడు. ఓ దేవా, నువ్వే పరమపురుషుడవు, నువ్వే పరమాత్మవు. ఏతత్ వపుస్తే భగవన్ ధ్యాయతః పరమాత్మనః. హో నారసింహస్వామి, నిన్ను ధ్యానిస్తే, నిన్ను ఈ నారసింహ స్వరూపములో ధ్యానిస్తే నువ్వు అన్ని విధాల భయముల నుండి మరియు మృత్యుభయము నుండి కూడా రక్షిస్తావు కదా అని చతుర్ముఖ బ్రహ్మ శ్రీ నారసింహస్వామి వారిని ప్రార్థించగానే పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ పద్మసంభవ బ్రహ్మదేవ, పాముకు పాలు పోయటము ఎంత ప్రమాదకరమో స్వభావతః పరమక్రూరులైనటువంటి ఈ అసురులకు వరములు ఇవ్వటం కూడా అంతే ప్రమాదకరం. ఇక నుండి ఏ అసురుడికి ఇట్లాంటి వరాలు ఇవ్వకు అని శ్రీ నారసింహస్వామి వారు బ్రహ్మకు ఉపదేశం చేసి బ్రహ్మాది దేవతల చేత పూజింపబడి అంతర్ధానమయ్యాడు పరమాత్మ. ఇక ఆ తర్వాత ప్రహ్లాదుడు దేవతలందరికీ, బ్రహ్మాది దేవతలందరికీ నమస్కరించాడు. బ్రహ్మాది దేవతలు శుక్రాచార్యుడితోని ఇతర పురోహితాదులతోని ప్రహ్లాదుడిని సామ్రాజ్య పట్టాభిషిక్తుడిని చేశారు. ఇక ఆ తర్వాత దేవతలందరూ ప్రహ్లాదుడిని ఆశీర్వదించి తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు అంటూ నారద మహర్షి ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు ప్రహ్లాద వృత్తాంతాన్ని. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః.
కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం.
శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము తొమ్మిదవ శ్లోకము. అసక్తి అనభిష్వంగః పుత్రదారగృహాదిషు నిత్యంచ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు. అసక్తి అనభిష్వంగః పుత్రదారగృహాదిషు నిత్యంచ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.